రవీంద్రరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఎల్ ఎల్ఆర్ఎస్కు సంబంధించి నేను మీ దృష్టికి తీసుకొచ్చే అంశం ఏంటంటే, ఈ నెల ముప్పై ఒకటి వరకు ఇరవై ఐదు శాతం రిబేట్ తోటి డిస్కౌంట్ తోటి అవకాశం ఇచ్చారు అధ్యక్ష. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా కేంద్రాల వద్ద లక్షలాది మంది వెయిట్ చేస్తున్నారు అధ్యక్ష. క్యూ లైన్లలో సర్వర్ ఇబ్బంది పడుతుంది, ఆన్లైను ప్రాసెస్ జరగ జరగడం లేదు, ఇంకా అనేకమైనటువంటి గందరగోళం పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. కొన్ని విషయాలు మీ ద్వారా ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్న అధ్యక్ష. ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై తర్వాత రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఎల్ఆర్ఎస్ అవకాశం ఇవ్వాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు అధ్యక్ష. అదే రకంగా G O M S number two fifty seven ఎత్తివే ఎత్తివేస్తే కొన్ని ఆ డాక్యుమెంట్స్లో కొన్ని పార్ట్స్ చేసినట్లయితే ప్రభుత్వానికి కూడా మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఆ డాక్యుమెంట్స్ని పా ఇది పార్టీషన్స్ చేసుకునేలాగా, ఇతరులకు చేసుకునేలాగా అవకాశం ఇవ్వమని రెండు వందల యాభై ఏడు జీవోని ఎత్తివేయాల్సిందిగా కోరుతున్నారు అధ్యక్ష. అదే రకంగా ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ స్కీమ్లో దరఖాస్తు పరిశీలన తర్వాత ఎల్ఆర్ఎస్ ఫీజు ఇంటిమేషన్ ఉండేది అధ్యక్ష. ఇప్పుడు దాని ఇప్పుడు అట్లా ఇవ్వడం లేదు అధ్యక్ష. దానివల్ల ఈ ఎఫ్టీఎల్లో ఉన్న వాళ్ళు, బఫర్ జోన్లో ఉన్న వాళ్ళు, వాటర్ బాడీస్, రైల్వే జోన్లో ఉన్న వాళ్ళు, ఎస్టీ లైన్స్ కింద ఉన్న వాళ్ళు, ఈ ప్లాట్ల వాళ్ళందరూ కూడా గందరగోళానికి గురి అయి దరఖాస్తులు చేసుకొని నష్టపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. అదే రకంగా ఈ రెండు వేల పన్నెండు, పదిహేను, పదహారు, పద్దెనిమిది ఈ స్కీమ్ కింద దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరూ కూడా ప్లాన్ తోటి ప్రొసీడింగ్ వచ్చేది అధ్యక్ష. ఇప్పుడు అట్లా ప్లాన్ అనేది లేకుండా ఊరికనే మీరింత చెల్లించాలని చెప్పని ఈ లైసెన్స్డ్ సర్వేర్లను అపాయింట్ చేయకుండా, ఆ ఫీల్డ్ విజిట్ చేయకుండా, మ్యాప్లు ఇవ్వకుండా ఈ యొక్క ఎల్ఆర్ఎస్ స్కీమ్ సంబంధించినటువంటి మరి ఇంత అమౌంట్ కట్టాలని చెప్పని అంటున్నారు అధ్యక్ష. దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎప్పుడైతే ఒక సంబంధించి ఫీజు నిర్ణయం చేసేటప్పుడే ఒక లైసెన్స్ సర్వేని కనుక ప్లాట్ దగ్గర పంపించి కొల్పించి మ్యాప్ తీసుకొని నువ్వు ఇంత చెల్లించాలనంటే అది ఎథెంటిక్గా ఉండే అవకాశం ఉంది అధ్యక్ష. తర్వాత ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ స్కీమ్లో ముందుగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళని పరిశీలన ఫీజులు ముందుగా కట్టించుకునేది అది ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అధ్యక్ష. తర్వాత ఈ అప్లికేషన్ కనుక ఇప్పుడు అడగోలుగా ఫీజులు నిర్ణయిస్తున్నారు అధ్యక్ష. అయితే తిరస్కరించే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఆ తిరస్కరించినప్పుడు పది శాతం కట్టించిన చెల్లించిన ఫీజు నుంచి డిస్కౌంట్ చేసి ఇస్తామంటున్నారు అధ్యక్ష. దానివల్ల తీవ్రమైనటువంటి అన్యాయానికి గురవుతున్నారు. కనుక ఆ పరిస్థితి లేకుండా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి, లైసెన్సులు సర్వేయర్ల నియామకం జరగాలి, తర్వాత డేటును కూడా ఎక్స్టెండ్ చేయాలని చెప్పని ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటి కాకుండా మరికొంత సమయం ఇచ్చి ఈ మీ సేవ ద్వారా జరుగుతున్న ఇబ్బందులని దృష్టిలో పెట్టుకొని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష.
Okay okay thank you.
Thank you.